Congress లో చేరిన గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు సొంత గూటి వైపు చూస్తున్నారా? హస్తం పార్టీలో వారు ఇమడలేకపోతున్నారా? గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ లో కొనసాగుతానని చెప్పారు. ఇక అసెంబ్లీ లాబీలో కేసీఆర్ ఛాంబర్ కు భద్రాచలం ఎమ్మెల్యే tellam venkravu వెళ్లారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డితో tellam venkravu భేటీ కావడం హాట్ టాపిక్ గా మారింది. రైట్, ఇక కాంగ్రెస్ లో చేరిన గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు సొంత గూటి వైపు చూస్తున్నారా? హస్తం పార్టీలో వారు ఇమడలేకపోతున్నారా? గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ లో కొనసాగుతానని చెప్పారు. ఇక అసెంబ్లీ లాబీలో కేసీఆర్ ఛాంబర్ కు భద్రాచలం ఎమ్మెల్యే tellam venkravu వెళ్లారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డితో ప్రస్తుతం tellam venkravu భేటీ కావడం హాట్ టాపిక్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఏవై స్వామి,
బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ వైపు వెళ్ళినటువంటి 10 మంది ఎమ్మెల్యేల్లో పలువురు మళ్లీ బీఆర్ఎస్ గూటికి రావడం కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీని వెళ్ళిన తర్వాత కూడా అక్కడ వాళ్ళు ఇమడలేకపోతున్నారు. గత 10 సంవత్సరాలు అధికారానికి దూరం ఉన్నటువంటి congress party నేతలు వీళ్ళు రాకను చాలా మంది కూడా వ్యతిరేకిస్తున్నారు. మీరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వస్తున్నారు, మీ వల్ల మా అవకాశాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి కూడా స్థానికంగా నియోజకవర్గాల నేతలంతా కూడా వెళ్ళినటువంటి ఎమ్మెల్యేల పైన ఒత్తిడి తీసుకురావడం, వారితో కలిసి పనిచేయలేకపోవడం, చాలా చోట్ల వారి రాకను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాలు చేయడం లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కోవలోనే ఈ రోజు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రోజు అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఛాంబర్ లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తోని సమావేశమయ్యారు. మళ్లీ ఆయన కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి రావడం కోసం ప్రయత్నం చేశారు. ఆయన బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతానని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. త్వరలోనే కేసీఆర్ తో సమావేశమై జరిగిన పరిణామాలు వివరిస్తానని చెప్పేసి కూడా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మీడియాతో కూడా చెప్పారు. మరి ఇదే కోవలో మరోవైపు భద్రాచలం నుంచి బీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచినటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే tellam venkravu కూడా కాంగ్రెస్ గూటికి చేరారు. మా ప్రస్తుత సిట్టింగ్ మంత్రి ఉన్నటువంటి కాంగ్రెస్ మంత్రి ఒకవైపు శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ద్వారా ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. దాని ద్వారా ఆయన ఆ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఆయన కూడా మనసు మార్చుకొని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు రావడం కోసం చూస్తున్నట్టు తెలుస్తుంది. చాలా మంది పైన ఒకవైపు అనర్హత వేటు వేయాలని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు కూడా స్పీకర్ పట్టుబడుతున్నారు, న్యాయస్థానాల్లో పోరాటం చేస్తున్నారు. వైపు దానం నాగేందర్ పైన, వారు కడియం శ్రీహరి పైన, ఇటు tellam venkravu పైన, గూడెం మహిపాల్ రెడ్డి, అదేవిధంగా మరోవైపు పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఒకవైపు సంజయ్, డాక్టర్ సంజయ్ తో సహా పలువురు ఇప్పటికే దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు congress గూటికి చేరిన వారిలో పలువురు ఇప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం కనబడుతుంది. వారిపైన అనర్హత వేటు వేయించడం కోసం బీఆర్ఎస్ పార్టీ లీగల్ పోరాటం చేస్తుంది. స్పీకర్ పైన ఒత్తిడి కూడా పెంచుతున్నారు. దాంతో స్థానిక పరిస్థితులు సర్దుబాటు కాకపోవడం, వాళ్ళు అక్కడ మింగిల్ కాలేకపోవడంతో వారు మళ్ళీ గర్వాపసులో భాగంగా బీఆర్ఎస్ గూటికి రావడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బ్యాక్ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు tellam venkravu కూడా రావడం కోసం చర్చలు జరుపుతారు. ఈ రోజు మాజీ మంత్రి ప్రస్తుతం MLA Balkonda MLA Vemula Prashanth రెడ్డితో చర్చలు చేశారు.
Right, thank you AY Swamy.